ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మీరు కోరుకున్నంత డబ్బు లభించడానికి, అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోయి మీ పనులు పూర్తవడానికి, ధనరాబడి పెరగడానికి, అధిక ధనం సంపాదించడానికి, అప్పులు త్వరగా తీరడానికి, అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి త్వరగా రావడానికి ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఒక యంత్రాన్ని చెప్తాను, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. మీకు మనస్ఫూర్తిగా నమ్మి విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఫలితం ఖచ్చితంగా మీరు చూస్తారు. ఇంకా ఎటువంటి లాభాలు ఉన్నాయో చెప్తాను. మీకు ధనద్వారాలు, మీ సంపాదన పరంగా మీ ధనద్వారాలు తెరుచుకుంటాయి, ధనాన్ని ఆకర్షిస్తుంది. మీ ఇంటిలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే ధనానికి ధాన్యానికి అంటే తిండికి బట్టలకి ఉండడానికి ఇబ్బంది లేకుండా, లోటు లేకుండా ఉండే పరిస్థితి మీకు ఏర్పడుతుంది. లక్ష్మీ స్థిర నివాసం ఉండటం అంటే చాలామంది ఏమనుకుంటారంటే డబ్బు ఒకటి అనుకుంటారు. డబ్బు కాదు, లక్ష్మీదేవి అంటే ఆరోగ్యం, ఆయుష్ అన్నీ వస్తాయి. అంటే మనం ఏదైతే అష్టైశ్వర్యాలు అంటాం కదా, అష్టైశ్వర్యాలు అంటే ఒక డబ్బే కాదు, సమస్తం ఉండాలి. ఆరోగ్యంగా ఉంటేనే కదా, మనం సరిగ్గా ఆరోగ్యంగా ఉంటేనే కదా డబ్బు వచ్చేది, సంపాదించేది మనమే కదా. అమ్మవారు మీకు స్థిరంగా ఉంటుంది. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయవద్దు. మరి ఇక్కడ ఒక అనుమానం ఉంటుంది, మాది మతం అంటే చేయవచ్చా? మీరు మతాల్లో ఉండి నేను మతంలోనే ఉంటాననేవారు చేయమాకండి. ధర్మంలో ఉంటామండి, మాకు మతంతో పని లేదు అనేవారు చేయండి. ఎవరైనా చేయవచ్చు. ఇది సనాతన ధర్మంలో సైంటిఫిక్, ఒక రకంగా చెప్పాలంటే మనం చేసే ప్రతి క్రియ కూడా సైన్సే. పదార్థము, సమయము, శక్తి, ఎనర్జీ, ఇవి మనం ఎలా పట్టుకుంటే మనకి ఆ దాని నుంచి శక్తి వస్తుందో మన పూర్వీకులు వారి అనుభవపూర్వకంగా మనకు చెప్పారు. దాన్ని మనం తంత్రము, యంత్రము, మంత్రము ఇలా చెప్తాం. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మంత్రము, మీరు ఇప్పుడు చేసిన మంత్రము ఈ జన్మనే కాదు, మీరు ఒకవేళ కర్మానుచిత్త ప్రకారం పూర్వకర్మల్లో పుట్టినా మళ్ళీ పుట్టినా మీకు ఆ ఎనర్జీ పనిచేస్తుంది. దాన్ని పూర్వకర్మ అంటాం. తంత్రము ఈ సమయంలో మీరు ఈ సమస్య నుంచి బయటపడడానికి మధ్యంతరంగా వాడుకునేది. యంత్రం ఏంటంటే ఆ సమయంలో మీకున్న నెగటివ్ ఫోర్స్ ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించడం కోసం మీరు యంత్రాన్ని ఆరాధన చేస్తారు. యంత్రం తయారు చేయటం కానీ, యంత్రం అంటే వెహికల్ మన మామూలు పరిభాషలో, అది మీరు ఎలా అయితే ప్రేరణతో అంటే మానసిక ప్రేరణతో చేస్తారో ఆ శక్తిని యంత్రం ఇస్తుంది. ఏది చేసినా మనం నమ్మికతో విశ్వాసంతో చేయాలి అని అర్థం.
ఇప్పుడు ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం చెప్తాను. ఒక వైట్ పేపర్, తెల్లది మాత్రమే తీసుకోవాలి. అలాగే ఎర్రటి పెన్, రెడ్ ఇంక్ పెన్ తీసుకోవాలి. ఎర్రటి పెన్ అంటే బయట కలర్ కాదు, రెడ్ కలర్ ఇంక్ ఉన్న పెన్. మార్కర్ కావచ్చు, స్కెచ్ కావచ్చు, మీకు గ్లిటర్ కావచ్చు, ఏదైనా పర్వాలేదు. మీరు మాకు దగ్గర ఇవేమి లేవంటే కుంకుమతో కూడా మీరు తయారు చేసి రాసుకోవచ్చు. అది రెడ్ కలర్తోనే రాయాలి, అది గుర్తుంచుకోండి. ముందుగా మీరు ఈ ఉపాయం చేయడానికి పదార్థం రెడీ చేసుకోండి. ఈ ఉపాయం చేయాల్సిన రోజు మీరు చక్కగా గుర్తుంచుకోవాల్సింది మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ, ఈ 2 రోజులు చేయాలి. ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే ఉదయం 6 గంటల దగ్గర నుండి సాయంత్రం 6 గంటల లోపు, ఉదయం 6 నుంచి సాయంత్రం 6 ఈ సమయంలో మాత్రమే చేయాలి. ఈ సమయంలో మాత్రమే చేయాలి, ముందు కానీ వెనక కానీ చేయవద్దు. ఇది నేను యంత్రం ఎలా తయారు చేయాలి, ఏ విధంగా తయారు చేయాలి మీకు చూపిస్తాను. మీరు కూడా గుర్తుంచుకోండి. చెప్పిన విధానం అర్థమైతే చేయండి, అర్థం కాలేదనుకోండి పొరపాటు ప్రయత్నం చేయమాకండి. మీరు ముందుగా స్నానం చేసి ఈ ఉపాయం చేయాలి. స్నానం పొద్దున్న చేశాను మధ్యలో చేయొచ్చు కాదు, స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి. స్నానం చేసిన తర్వాత ఎన్ని ఉపాయాలను చేయవచ్చు, ఆ సమయంలో చేయండి. ముందుగా మీరు పేపర్ని రెడీ చేసుకోండి. మీ పూజా మందిరంలో ఎక్కడైతే మీరు పూజ చేసుకుంటూ ఉంటారో ఆ గదిలో కూర్చోండి. చక్కగా మీరు ఎంతగా మీ మనసులో బలంగా కోరికుందో ఆ కోరిక రాయవచ్చు, చూపిస్తాను. ఉదాహరణకి మీకు ఒక 10 లక్షలు కావాలి, మీరు అప్పు చేశారు, కోరిక అప్పు తీరాలి, ఇల్లు కావాలి, ఏదైనా కోరిక రాయండి. సమ్ ఎక్స్ ముందు పేపర్ మీద రాసుకోండి. ఇది పైన రాయాల్సింది. తర్వాత యంత్రాన్ని తయారు చేసుకోవాలి. యంత్రానికి చూడండి ఎలా చేస్తున్నాను. పైన గీతకేయండి, తర్వాత ఈ గీతకేయండి, తర్వాత కింద గీత, తర్వాత సైడ్ గీత. ఇప్పుడు దీన్ని 2 భాగాలు చేయండి. తర్వాత 2 భాగాలు, నిలువున 2 గీతలు, మొత్తం 9 గదులు. ఇప్పుడు ఇందులో సంఖ్యలు వేయాలి. అన్నీ కూడా రెడ్ కలర్ పెన్తోనే వేయాలి, గుర్తుంచుకోండి. దగ్గరగా కూడా చూపిస్తాను. పై గడిలో మొదటిగా 27 వేయాలి, 27. తర్వాత దాని కింద మాత్రమే రాయాలి 22, దాని కింద 23. ఇప్పుడు మధ్య గదిలో రాయాలి 20, తర్వాత 24, తర్వాత 28, తర్వాత లాస్ట్ గదులు 25, 26, 21. దగ్గరగా చూపిస్తాను.
పై గదిలో మనం నిలువున వేసాం. 27, 22, 23, 20, 24, 28, 25, 26, 21. ఇప్పుడు ఏం చేయాలి? మీ పూజా గదిలో దీన్ని మీరు కుంకుమతో తయారు చేయవచ్చు, లేదంటే ఇలాంటి పెన్నుతో కూడా రాసుకోవచ్చు. ఇప్పుడు మీ ఇష్టదైవం ముందు పెట్టండి. మీరు ఎవరినైతే బాగా ఇష్టపడతారో వారి ముందు పెట్టండి. పెట్టి మీ మనసులో ఇక్కడ కోరిక రాశారు కదా, ఆ కోరిక, ధనం ఎంత కావాలో చెప్పండి. తర్వాత దీన్ని తీసుకువెళ్ళి మీ దగ్గరలో ఎక్కడైనా సరే, మీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా సరే మర్రి చెట్టు కానీ, రావి చెట్టు కానీ, జమ్మి చెట్టు కానీ, వేప చెట్టు కానీ, ఈ దేవతా వృక్షాల మొదల్లో మట్టి తీసి మట్లు పెట్టాలి. ఈ యంత్రాన్ని చిన్న పేపర్ మీద రాసుకోవచ్చు. నేను జస్ట్ ఇది చూపించడం చేశాను. ఈ పేపర్ని మామూలుగా మడత పెట్టి మట్లు పెట్టండి. ఒకవేళ మీకు ఇలాంటి చెట్లు లేవు, మాకు దగ్గరలో ఇలాంటి చెట్లు లేవండి, మామిడి చెట్టు, కొబ్బరి చెట్టు, పనస చెట్టు, ఉసిరి చెట్టు, అరటి చెట్టు, వీటి దగ్గరైనా పెట్టవచ్చు. ఒకవేళ ఇవి కూడా అందుబాటులో లేవు, మీ ఇంట్లో పూల కుండీలే ఉన్నాయి, దాంట్లో తులసి మొక్క కాకుండా ఏ పూల కుండీలో అయినా సరే లాస్ట్ అవకాశం దాంట్లో పెట్టవచ్చు. ఇలా ఎన్ని రోజులు చేయాలి? ఇక్కడ మనకు పెద్ద క్వశ్చన్ వస్తుంది. ఇది యంత్రం, ఇది సంఖ్యా యంత్రం, మ్యాథమెటికల్ యంత్రం. ఈ శక్తి అని చెప్తాను. ఎవరైతే ముందు చెప్పాను, మీరు కోరుకున్నంత డబ్బు లభించడానికి, మీరు చేస్తున్న పనులు ఆటంకాలు తొలగిపోవడానికి, మీ పనులు పూర్తవ్వడానికి, నేను ఇవన్నీ కూడా మీరు అనుకోవచ్చు. నేను ఏదైతే ముందు చెప్పానో అన్నీ చెప్పవచ్చు. మీరు కోరుకున్నంత డబ్బు లభించడమే అంటే ఒక డబ్బే కాదు, మీరు ఏదైనా సరే సాధించాలంటే వస్తుంది. ఈ యంత్రం పెట్టినా మీకు 24 గంటల్లోనే ఫలితం కనిపించవచ్చు. నమ్మిక విశ్వాసంతో చేయండి. ఇది నెలకొక్కసారి చేయాలి. ఇలా నెలకొక్కసారి శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ ఎవరైనా చేయవచ్చు. నెలసరి ఒక్క నియమమే, ఎటువంటి ఆహార నియమావళి లేదు. ఇది గుర్తుంచుకోండి. మొట్టమొదటి గుర్తుంచుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఉపాయాన్ని మీరు చేస్తున్నప్పుడు మీ మనసులో ఖచ్చితమైన ఆలోచన ఉండాలి. సరదా కోసం ఇక్కడ ఒక 10 కోట్లు రాద్దాం వచ్చేస్తాయా అలా చెక్ చేసుకోమాకండి. అంటే అత్యాశ దురాశకి హేతు అవుతుంది. ఒక్కొక్కసారి మనం యంత్రాలని పరీక్షించాలని కాదు, యంత్రం మనం పరీక్షిస్తే ఉన్నది ఉంచుకున్నది కూడా పోతాయి. కాబట్టి యంత్రం దగ్గర, తంత్రం దగ్గర, మంత్రం దగ్గర కాస్త జాగ్రత్తగా విధానాన్ని ఖచ్చితంగా పాటించడానికి ప్రయత్నించండి. ఎన్ని ట్రాష్ ఏంటి అనేవారు పొరపాటు కూడా చూడమాకండి. అలాంటి వాళ్ళు ఇలాంటి చూడటమే పెద్ద ట్రాష్. కారణం ఏంటంటే కావాలని కొంతమంది చేస్తూ ఉంటారు. కాబట్టి నమ్మికతో విశ్వాసంతో చేయండి, ఖచ్చితమైన ఫలితం వస్తుంది, అందులో డౌటే లేదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.